Hello everyone, ఎప్పుడు ఈస్టర్ సెలబ్రేట్ చేసుకోలేదు అందరం కలిసి. ఈసారి సెలబ్రేట్ చేసుకుందాము కాళహస్తిలో, ఇంటికైతే రండి అందరూ అని చెప్పి మా సిస్టర్ అయితే పిలిచింది. సరే అని అందరము బయలుదేరి వెళ్తున్నాము. ఇప్పుడైతే 6:30 మార్నింగ్. సరేలే, మా ఊరు నుంచి 25 కిలోమీటర్స్ అలా వస్తుంది కాళహస్తి. బైక్లో అయితే త్వరగా వెళ్ళిపోవచ్చు, కానీ మేము బస్సు కాబట్టి కొంచెం ముందుగానే బయలుదేరాము. అక్కడికి వెళ్ళి వంటలంతా కంప్లీట్ చేసుకున్నాము. జస్ట్ ఊరికే ఏం లేదు, ఒక 50 మెంబర్స్కి అలా చేసాము అంతే. చికెన్ అలాగే చికెన్ బిర్యానీ చేసాము. దాంతోపాటు ఇంకా వైట్ రైసెస్ అవంతా మామూలే కదా. అలా చేసి కంప్లీట్ చేసుకునే లోపు మాకు 11:30 అలా అయింది. సరే ఇంకా ప్రేయర్కైనా వెళ్దామని చెప్పి బయలుదేరి వెళ్తున్నాము. లాస్ట్ ఆఖరి ప్రేయర్ ఉంటుంది కదా, దాన్నైనా అటెండ్ అవుదాం అన్నట్టయితే ఫాస్ట్ ఫాస్ట్గా అందరం వెళ్తున్నాము. తర్వాత ప్రేయర్ చూసుకొని అయితే అందరికి వడ్డించేసి మేమైతే ఇంటికి వచ్చేసాము. చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చావు కదా, ఇక్కడ కొత్తగా స్టోర్ ఓపెన్ చేశారు, ఒకసారి వెళ్ళి చూద్దాము, నచ్చితే తీసుకో అన్నట్టు చెప్పింది మా సిస్టర్. సరే అని బయలుదేరి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ బట్టలు అవంతా చూసేసరికి ఇంకా మనం కొనకుండా ఉంటామా, అలా ఏవో కొన్ని నచ్చినట్టు 1 or 2 dresses తీసుకుని అయితే రిటర్న్ అయితే వచ్చేసాము. ఇలా మా ఈస్టర్ అనేది కంప్లీట్ చేసుకున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోకండి గైస్. Thank you.